नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
మగ్గం నడవాలి, మగ్గం నడవాలి.
పవర్లూమ్లకు విద్యుత్ సబ్సిడీని, పవర్లూమ్లకు విద్యుత్ సబ్సిడీని, పవర్లూమ్లకు ఉచిత విద్యుత్తును, పవర్లూమ్లకు ఉచిత విద్యుత్తును.
పరిస్థితి రాలేనేమో అని చెప్పాను. మరలా మీరు సమస్యలపైన ఆందోళన చేస్తున్నప్పుడు సమస్యలపైన అడగటానికి ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యేగా నేను ఉండి ఇవాళ రాకపోతే ఎలాగనే దాంతో, ఎందుకంటే మనందరి తరఫున అది మీరు పార్టీ ఏదన్నా కానీ ఎక్కడ ఇబ్బందులు వచ్చినా సాధ్యమైన మేరకు మీ వాయిస్ నా వాయిస్ ద్వారా వినిపించే ప్రయత్నం చేయాలనే సంకల్పంతో నేను ఇవాళ రావటం జరిగింది. ఈ అంశం నాకు బాగా తెలుసు. అంతకుముందు తుమ్మల నాగేశ్వర గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళాను ఒక మన చేనేత బృందాన్ని. సరే, ఏదన్నా ఈ ప్రభుత్వంగా త్వరితగతిన అర్థం చేసుకోవాలి, మేల్కోవాలి. ఎందువల్లంటే చేనేత వ్యవసాయంలో అంతర్భాగమైన వ్యవసాయం తర్వాత ఒక పెద్ద వ్యాపకం ఇది చేనేత వృత్తి. వ్యవసాయం తర్వాత కొన్ని లక్షల మంది ఆధారపడినటువంటి రంగం చేనేత రంగం. ఈ చేనేత రంగం ఇది బాగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ రంగాన్ని ఇది ఒక చేనేత అంటే ఇది ఒకలాంటి చేతి వృత్తి లాంటిది. ఇది మరింత మరణించకుండా దీన్ని బతికించుకోవాలి. ఒకనాడు చేనేత వస్త్రాలు లేకపోతే ఆ రోజుల్లో అగ్గిపెట్టెలో చీరలు తయారు చేసిన నైపుణ్యం కలిగిన వాళ్ళందరూ మీ పూర్వీకులే, మీ పెద్దలే. అటువంటి ఆ వృత్తిని, వృత్తిలో ఉన్న కళా నైపుణ్యాన్ని, ఆ వృత్తికి సంబంధించినటువంటి నాణ్యతను, వృత్తిలో ఉన్నటువంటి అనుభవాన్ని వాటిని బతికించుకోవాల్సిన అవసరం ఉంది. మాలాంటి వాళ్ళకంటే మీరందరూ నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, అది చేనేత కానీ లేకపోతే పంచి వృత్తుల వాళ్ళు కానీ లేకపోతే వడ్రంగులు కానీ లేకపోతే కళలు కళాకారులు కానీ, లేకపోతే బంగారపు పనులు చేసేటువంటి వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళందరూ నాకు తెలిసి వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో ఈ సమాజం రూపాంతరం చెందుతున్న రోజుల్లో చాలా మిగిలిన వాళ్ళకంటే చాలా గొప్ప వాళ్ళు అయి ఉంటారు అనేది నా అభిప్రాయం. కాకపోతే కాలగమనంలో మిమ్మల్ని వెనక్కి నెట్టేశారు. ఎందుకనంటే ఒక పని మీద ఒక ఎక్స్పర్టైజ్ రావటం ఉండటం అనేది వాడు గొప్పవాడే కదా, ఎట్లయినా గొప్పవాడే కదా. ఇప్పుడు మాకు ఏ పని మీద ఎక్స్పర్టైజ్ లేదు, ఏదో రాజకీయాల్లో తిరుగుతున్నాం కాబట్టి రోజు అదే పని మీద ఉంటున్నాం కాబట్టి రాజకీయ నాయకులుగా ఏదో మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీలాగా పని చేయమనండి, లేకపోతే ఒక కవి కళాకారులు ఒక పాట పాడమనండి, లేకపోతే ఇంకొక బంగారు శిల్పిలాగా శిల్పం చెక్కమనండి, లేకపోతే ఇతర ఏ వస్తువు ఏ పని కూడా చేతకాని వాళ్ళం మేము. అన్నిట్లో ఆరితేరిన వాళ్ళు మీరు. మిమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కుంటి సాకులు మానాలి. కుంటి సాకులు మాని మీరు అడిగే చిన్న చిన్న సమస్యలే, యార్న్ సబ్సిడీ ఒకటి, విద్యుత్ సబ్సిడీ ఒకటి, తర్వాత పాత బకాయిలు మీకు రావాల్సినవి ఉన్నాయి, అవి తీర్చేసేయండి. ఎంత సమస్య ఇదంతా కూర్చుంటే మీ అందరి సానుభూతి అభిమానం పొందొచ్చు కదా. ఇది సింపుల్ లాజిక్. ఈ సింపుల్ లాజిక్లో ప్రెస్టేజ్ తీసుకోవద్దు. నేను కూడా ఇప్పుడు అవకాశం ఉంటే మాట్లాడేటప్పుడు నేను కూడా చెప్తాను ఖచ్చితంగా. అందువలన పెద్ద బడ్జెట్ కూడా కాదు ఇది. ఒక్కో రంగాన్ని అలా తీసుకుంటూ ఆ రంగానికి సంబంధించి పెద్దలను పిలిపించుకుని మీ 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 సమస్యలు ఏంటి, మీకున్న ఇబ్బందులు ఏమిటి, మీ కోరికలు ఏమిటి, మేమేం చేయగలుగుతాం అని చెప్పి మాట్లాడి చేస్తే అది నిజమైన బడ్జెట్ అవుతుంది. ఆడగాక వాళ్ళందరికీ వాళ్ళే కూర్చుని వాళ్ళే లెక్కలేసుకుంటే అది బడ్జెట్ కాదు. అందువల్ల మీది పెద్ద సమస్య కాదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ ఆ విధంగా ఇవాళ నేను రావటం అంటేనే, నేను ఇక్కడ రావటం అంటేనే, మీకు మద్దతుగా మాట్లాడటం అంటేనే ఇవాళ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందువల్లంటే ఇందులో న్యాయం ఉండబట్టే నేను వచ్చిన, సీతారాములు గారు వచ్చిన, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా ఇందులో న్యాయం లేనిదే మేము రాము. నేను చాలా వెంకటరెడ్డి గారు కూడా అక్కడ కరీంనగర్లో ఒక పెద్ద కార్యక్రమం ఆయనే ప్రారంభించారు. అందువలన మీకు న్యాయం జరిగే వరకు కూడా మేము మీ వెంట ఉంటామని చెప్పి మీ సమస్యలు కూడా నాకు అర్థమైంది. నా దగ్గర కూడా కాపీ ఉంది, పొద్దున్న మన వాళ్ళు కూడా వచ్చారు. నేను మీ పోరాటంలో విజయవంతం అవ్వాలని, మీ వృత్తిని మరింత మరింత నైపుణ్యం వైపు దీన్ని, ఎందుకంటే కాలం కూడా మారుతూ ఉంది, అచ్చగా చేనేత మీదే బ్రతకాలని కూడా నేనేం చెప్పను, కానీ దీనిలో నుంచి మరీ టెక్నికాలిటీ సాంకేతికతను జోడించి తద్వారా దీన్ని కూడా పరిశ్రమలాగా చేసుకుంటూ ఆ పరిశ్రమల్లో మీ పాత్ర ఉండే విధంగా, ఎందుకంటే చెప్పులు పరిశ్రమ పెడితే అందులో వేరే వాళ్ళు వచ్చేస్తారు, లేకపోతే ఈవెన్ మంగళ షాపులు పెట్టినా కూడా వేరే వ్యాపారాలు అయిపోతుంది. అట్లా కాకుండా మీకు సంబంధించినటువంటి ఏదైతే దీన్ని ఒక పరిశ్రమగా గుర్తించి దీనిపైన పరిశ్రమలను ఏర్పాటు చేసి అందులో మీకు అవకాశం ఇచ్చి మీకు రుణ సౌకర్యం కల్పించి అట్లా ఇటు వృత్తిని బతికించినట్లయితే ఈ జరుగుతున్నటువంటి సాంకేతికతను కూడా అందిపుచ్చుకున్నట్లు అవుతుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ మీ పోరాటంలో వెన్నంటి మేము అందరం ఉంటామని తెలియజేస్తూ నమస్కారం.
ఈరోజు మన ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మనం ఈ ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. పెద్ద వర్షంలో కూడా మనం సిరిసిల్లలో పెద్ద పెద్ద ఎత్తున వర్షం కురుస్తున్నప్పుడు కూడా మనం అవన్నీ తట్టుకొని మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం కూడా మనం ఈ ధర్నా ద్వారా తెలియజేస్తానికి రావడం జరిగింది. మన ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో సిరిసిల్ల.